హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మన లేడీస్ అందరికీ ఎంతో యూజ్ఫుల్ అయ్యేటటువంటి ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. షింకులో వాటర్ బ్లాక్ అయిపోవడం అనేది చాలా మంది లేడీస్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అలా వాటర్ బ్లాక్ అయిపోయినప్పుడు మనమైతే మెయిన్గా ప్లంబర్ని అయితే పిలిపిస్తూ ఉంటాం కదా. వాళ్ళైతే మన దగ్గర చాలా మనీ అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా నేను కూడా చాలాసార్లు ప్రాబ్లం అయితే ఫేస్ చేశానండి. ప్లంబర్ని అలా చాలాసార్లు అయితే పిలిపించాను. అలా పిలిపించినప్పుడు నేను కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. ఇలా వాటర్ బ్లాక్ అయిపోయినప్పుడు ఏం చేయాలి, ఎలా క్లియర్ చేయాలి, బ్లాక్ అవ్వకుండా ఎలాంటి tips యూజ్ చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో నేనైతే క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను పర్టికులర్గా నేనైతే ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, నేనైతే తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దాం, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుద్దామని చెప్పి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఇక్కడ షింక్లో వాటర్ బ్లాక్ అయిపోయినప్పుడు అండి, ఆ వాటర్ని మనం క్లియర్ చేసుకోవడం కోసం ఇలాంటిదైతే ఒక దీని పేరు ప్లంగర్ అండి. నేను వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను, మనకు బయట షాప్లో కూడా దొరుకుతుందండి. వాళ్ళైతే నాకు ప్లంబర్ అయితే వచ్చిన అతను ఇచ్చేసి వెళ్ళారు. ఇంక ఇలా ఫుడ్ చేసినప్పుడు అయితే ఆ వాటర్ అంతా అయితే క్లియర్ అయితే అయిపోతాయండి. ఇంకా ఇది లేని పక్షంలో మీ దగ్గర అయితే మీరైతే మామూలు ఏదైనా బౌల్ తీసుకుని వాటర్ అంతా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్లియర్ చేసేసుకోండి. ఇంకా క్లియర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం రాకుండా మనం కొన్ని tips అయితే చూద్దామండి. ఇంకా దీనికోసం అయితే మనకు కొన్ని పౌడర్స్ కూడా మార్కెట్లో అయితే దొరుకుతాయి, కానీ అవి అయితే బాగా కెమికల్స్ అయితే ఉంటాయండి. ఆ కెమికల్స్ కొంచెం ఎక్కువ పవర్ఫుల్ ఉండడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు అట్లా ఉన్నప్పుడు అయితే ఎక్కువ యూజ్ చేయకూడదండి. అలాంటి కెమికల్స్ ఎప్పుడైనా రేర్గా యూజ్ చేస్తే బెటర్, కానీ ఇంకా రెగ్యులర్గా అయితే యూజ్ చేయకూడదు. ఇంకా అలా కాకుండా కొన్ని హోమ్ మేడ్ టిప్స్తో మీకైతే ఈ షింక్ అనేది ఇట్లా ఎక్కువ ఇలా డ్యామేజ్ అవ్వకుండా, ఇట్లా వాటర్ అనేది మనకి పోకుండా, ఇట్లా బ్లాక్ అయిపోకుండా ఉండడానికి కొన్ని హోమ్ మేడ్ tips అయితే ఈరోజు ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ వాటర్ని ఇలా బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా యాడ్ చేసేసుకోండి. ఈ బేకింగ్ సోడా అనేది మనకి పైపుల్లో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ అవన్నీ అయితే పాచి బట్టి ఉంటుంది కదా, అదంతా క్లియర్ చేయడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇందులో కొంచెం వెనిగర్ యాడ్ చేసుకోండి. ఈ వెనిగర్ ప్లేస్లో మీరు లెమన్ కూడా యాడ్ పిండేసుకొని తీసేసుకోవచ్చండి. ఇంక ఇలా రెండింటి కాంబినేషన్ రియాక్షన్ చూడండి. వీటి వల్ల అయితే మనకు మంచిగా పైప్ అనేది మంచిగా అయితే క్లియర్ అయిపోతుంది, అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అవన్నీ అయితే. ఇంకా నెక్స్ట్ ఇందులో మనం ఏవైతే వాటర్ కాబెట్టేసుకున్నామో అవైతే ఇంకా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇంకా ఇందులో అయితే వేసేసుకోండి. ఇట్లా హోల్స్లో షింకులు అయితే పోసేసుకోవాలండి. ఇట్లా ఫో పోసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ట్యాప్ని మంచి ఫోర్స్ మీద అయితే తిప్పేయండి. ఇంకా అలా తిప్పేసుకోవడం వల్ల మనకు పైపులో ఉన్నటువంటి ఆ డస్ట్ పార్టికల్స్ ఏమైతే ఉన్నాయో మనం ఎంత రెగ్యులర్గా క్లీన్ చేసుకున్నా కొన్ని కొన్ని అయితే అన్నం మెతుకులు అవన్నీ ఉంటాయి కదా, మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు అవన్నీ అయితే ఎంత క్లీన్ చేసినా కొన్ని కొన్ని అయితే అలా ఇరుక్కుపోయి ఇంకా అవన్నీ ఎక్కువగా అయితే స్టోర్ అయిపోతూ ఉంటాయండి. అలా హాట్ వాటర్ పోయడం వల్ల ఈ బేకింగ్ సోడా వల్ల ఆ పైప్లో ఉన్నటువంటి పాచి ఆ పార్టికల్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ అయితే మనకి హాట్ వాటర్ వల్ల ఆ బేకింగ్ సోడా వల్ల అయితే మన రిమూవ్ కిందకైతే వెళ్ళిపోతాయండి డ్రైనేజ్లోకి. అలా అయితే క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ టూ వచ్చేసి మనకు రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఈ సాల్ట్ కూడా మనకు చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ నెంబర్ టూలో మనమైతే హోల్స్లో ఇది వేసేసుకోండి. ఫస్ట్ రాక్ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మళ్ళీ కూడా హాట్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, హాట్ వాటర్ మరీ హాట్గా ఉండకూడదు, అలా అలా అని చెప్పి మరీ కూల్గా అయితే ఉండకూడదు, మీడియంలో ఉండాలండి. అలా పెట్టేసుకొని ఇలా వాటర్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని మళ్ళీ ఇప్పుడు కూడా ట్యాప్ బాగా ఫోర్స్ మీద తిప్పేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ tips మనం యూజ్ చేయడం వల్ల పైప్ అనేది మంచిగా క్లియర్ అయితే అయిపోతుంది. అందులో ఏమైనా ఇరుక్కుపోయినా ఇంకా అవన్నీ అయితే మంచిగా క్లియర్ అయిపోయి డ్రైనేజ్లోకి వెళ్ళిపోయి పైప్ కూడా మంచి సాఫ్ట్గా అయితే తయారవుతుందండి. ఇంకా ఈ tips మీరు వీక్లీ వన్స్గా టెన్ డేస్కి ఒకసారి చేసుకోవడం వల్ల మనకి ఈ షింక్ అనేది ఎప్పటికీ ప్రాబ్లం అయితే రాదండి. నేను చాలాసార్లు ప్రాబ్లం ఫేస్ చేసి ఆ ప్లంబర్ని అయితే పిలిపించేదాన్ని. ఆయన చేసిన టిప్సే అండి ఇవన్నీ, వాళ్ళు నాకు చెప్పారు, నేను అబ్జర్వ్ చేసి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఎంతో కొంత యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Until then keep watching. Okay అండి, బాయ్.